Hi, welcome to Krunch Entertainment. This is Pavan. ఈరోజు మనం ఒక మంచి సినిమా గురించి మాట్లాడదాం. ఆ సినిమా ఎందుకు హిట్ అయింది అంటే, టెక్నికల్గా ఎందుకు హిట్ అయింది, డైరెక్టర్ ఎలా చేశాడు, అండ్ హీరో పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ సినిమా, నేను ఇప్పుడు మాట్లాడబోయే సినిమా డెఫినెట్గా మీ అందరికీ నచ్చుంటుంది. ఈ జనరేషన్ ఆ జనరేషన్ అని కాదండి, ఏ సినిమా అయినా ఒక పర్ఫెక్ట్ స్క్రీన్ ప్లే ఉంటే డెఫినెట్గా ఆ సినిమా జనరేషన్స్ తోటి కూడా లింకప్ లేకుండా బాగా నచ్చుతుందనేది నా ఒపీనియన్. ఇది ఒక డైరెక్టర్కి మంచి లైఫ్ ఇచ్చింది, అలాగే హీరోగా కూడా ఓ బిగ్గెస్ట్ స్టార్ని నిలబెట్టింది. ఆ సినిమా ఏదో కాదు, ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ క్రంచ్ ఎంటర్టైన్మెంట్. ఇక ఈ సినిమా ఏంటనేది సస్పెన్స్ కాకుండా నేను చెప్పేస్తున్నాను. Athanokkade movie మీకు బాగా నచ్చిన సినిమానే కదా. అతనొక్కడే గురించి మాట్లాడాలంటే ముందు డైరెక్టర్ సురేందర్ రెడ్డి ఈ అతనొక్కడే సినిమాని ఎంత పెయిన్ఫుల్గా తను చేశాడు అంటే, ఎంతమంది దగ్గరికి వెళ్ళి కాదు అని అనిపించుకుని ఆ సినిమాని kalyanram గారి దగ్గర తీసుకెళ్ళాడు అనేది ఒకసారి మాట్లాడుకుందాం. సురేందర్ రెడ్డి స్క్రిప్ట్ నెరేట్ చేసుకున్నాడు. అతనొక్కడే సినిమాని కంప్లీట్గా ఒక దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ మంత్స్ లోపల ఒక క్రైమ్ స్టోరీ అయితే నా డెబ్యూకి బాగుంటుంది అని ఊహించుకున్నాడు. అది చూస్తుండగానే ఒక చిన్న సినిమాగా అనుకున్నది ఒక పెద్ద అంటే బిగ్ క్యాన్వాస్ మూవీ లాగా అయిపోయింది ఆ సినిమా. అలాంటప్పుడు ఆ సినిమాని పోర్ట్రే చేయాలన్నా, ఆ సినిమాని ఒక మంచి స్క్రీన్ మీదకి తీసుకురావాలన్నా కూడా ఒక బిగ్ హీరో అతనికి కావాల్సి వచ్చింది. ఆ బిగ్ హీరో ఎవరు అని అంటే నందమూరి kalyanram గారు ఆయనకు కనపడ్డారు. నందమూరి kalyanram గారిని ఆయన ఎంచుకోవడానికి కారణం ఏంటంటే ఆయన మీద ఉన్న నమ్మకం. ఇక్కడ నిజంగానే నందమూరి kalyanram గారిని kalyanram గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అప్పటికే ఆయన మూడు నాలుగు సినిమాలు చేశారు. బట్ సినిమాలు సక్సెస్ అయినా కూడా కొంత అంటే బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్ అయితే సినిమాలకి ఆయనకి రాలేదు. అంత బజ్ అయితే క్రియేట్ కాల. అంటే సెకండ్ థర్డ్ మూవీకి జూనియర్ ఎన్టీఆర్కి వచ్చినంత ఒక బజ్ క్రియేట్ అవ్వలేదు kalyanram గారికి. సో ఈ టైం లోపల ఈ స్క్రిప్ట్ మొత్తం విన్నారు. ఆ స్క్రిప్ట్ లోపల చిన్న చిన్న మార్పులు కూడా చెప్పారట kalyanram గారు. సో ఈ క్రెడిట్ kalyanramకి కూడా దక్కాలి అని అనిపిస్తుంది నాకు. ఈ ఈ స్టోరీ ఏంటంటే క్రైమ్ స్టోరీయే, కానీ ఆ క్రైమ్ స్టోరీనే ఒక బిగ్ క్యాన్వాస్ లాగా, అంటే దాని లోపల ఒక బిగ్గెస్ట్ ట్విస్ట్, అంటే ట్విస్ట్లు అనేది చాలా సినిమాల్లో మనం చూస్తూనే ఉంటాం. బట్ ఇందులో మాత్రం ఒక షాక్ ఉంటుంది అనమాట ఆడియన్స్కి. అది ఎక్కడ, అది ఆల్రెడీ మీరు చూసుంటారు కాబట్టి ఫస్ట్ షాట్ లోపల బిగ్గెస్ట్ షాక్ ఇచ్చేస్తాడు డైరెక్టర్. అది మనం మాట్లాడుకుంటే మీరు అంటే హీరోయిన్ చాలా ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ ఉంటుంది. నాకు బాగా నచ్చిన సీన్ అది. ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ లోపల ఒక బీచ్ లోపల వాకింగ్ చేస్తూ ఉంటుంది హీరోయిన్ సింధు తులాని. చేస్తూ చేస్తూ ఆ ఆహ్లాదకరమైన వాతావరణం చాలా అంటే అట్మాస్ఫియర్, ఒక బీచ్ బ్యాక్గ్రౌండ్, దాని లోపల సడన్గా చంపేస్తున్నాను.
అవును, నేను మిమ్మల్ని వన్ వీక్ నుంచి చూస్తున్నాను. ఎప్పుడూ ఫ్రెండ్స్తో వచ్చేవారు, ఈరోజు ఒంటరిగా వచ్చారు. ఈ టైం కోసమే వెయిట్ చేస్తున్నాను.
వాట్?
ఇది ఒక బిగ్గెస్ట్ షాకు. ఇంతవరకు ఇలాంటి స్క్రీన్ ప్లే అనేది నిజంగానే మన తెలుగు లోపల అప్పటి వరకు రాలేదు. అంటే ఈ ఈ టైప్ ఆఫ్ స్క్రీన్ ప్లే Athanokkade సినిమాకి ముందు, Athanokkade సినిమాకి తర్వాత అని కూడా చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ బిగ్గెస్ట్ బ్యాంగ్ ఏంటి అని అంటే ఇంటర్వెల్ బ్యాంగ్. ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ లోపల ఇచ్చినంత, అంటే ఆ సినిమా నేను థియేటర్లో చూశాను. అప్పట్లో ఓటీటీలు కానీ అవి లేవు కదా, గూస్ బంప్స్ అనిపిస్తుంది అనమాట. ఎట్లా అంటే ఆ హీరోయిన్ యాక్చువల్గా స్కెచ్ చేస్తుంది కంప్లీట్గా, అంటే ఈ విలన్ని చంపేయాలి అని చెప్పి. ఆ టైంలో సడన్గా హీరో ఎంట్రీ అవ్వడము, అతన్ని చేజ్ చేసుకుంటూ వెళ్ళి పురానా పూల్ బ్రిడ్జ్ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాడు. ఇప్పటికీ నాకు బాగా గుర్తు. పురానా పూల్ అతను బ్రిడ్జ్ మీద నుండి దాకేస్ దాటేస్తుంటే ఇంకేముంది, దానిలో నుండి విలన్ జంప్ చేసేస్తాడు దానిలో కానీ అనుకుంటాం. బట్ అదే ఊపు లోపల హీరో కూడా వచ్చి పెట్టి తల కొడితే నరికి మొత్తం ఇలా వెళ్ళిపోతుంది. విజిల్స్ అనేది థియేటర్లో లైట్స్ వేసి ఇంటర్వెల్లో బయటికి వెళ్ళిన దాకా విజిల్స్ వేస్తూనే ఉన్నారు ప్రేక్షకులు. సో ఇది the biggest, అంటే నేను అప్పుడే అనుకున్నా ఈ cinema this is going to be a big blockbuster అని. ఇంకా ఈ సినిమా గురించి స్క్రీన్ ప్లే గురించి మాట్లాడాలి అని అంటే ఫస్ట్ స్టోరీ లోపల ఇదొక మామూలుగా ఒక రివెంజ్ స్టోరీనే అన్నిట్లాగా, కానీ దాన్ని తీసే విధానం, ప్రజెంటేషన్ అనేది, ఒక గిఫ్ట్ కొంటాం కదా మనం, ఆ గిఫ్ట్ కొన్నప్పుడు జనరల్గా ఇచ్చేదానికి దాన్ని ఒక మంచి ప్యాకింగ్ లోపల ఇచ్చేదానికి తేడా ఉంటుంది కదా. సేమ్ అట్లానే ఒక రొటీన్ కాన్సెప్ట్ అయినా కూడా దాని లోపల ఒక మంచి స్క్రీన్ ప్లే అండ్ ట్రీట్మెంట్, ఎక్కడ కామెడీ ఎలిమెంట్ కూడా మిస్ చేయలేదు. అండ్ ఒక ఫ్యామిలీ తనను రక్షిస్తుంది, ఢిల్లీలో ఉంటాడు, వాళ్ళ సొంత అమ్మా నాన్న కాదు అని చాలా లైటర్ వేలో చాలా క్యాజువల్గా ఆడియన్కి చాలా సున్నితంగా డైరెక్టర్ చెప్పిన విధానం కూడా బా సురేందర్ రెడ్డి చాలా హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది. మంచి director, sensible director, no doubt. కొన్ని కొన్ని సినిమాలు సురేందర్ రెడ్డి మేబీ ఫ్లాప్ అయి ఉండొచ్చు, but it's a very good director and sensible. So దీని లోపల మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఒక లైటర్ వేలో డీల్ చేసుకుంటూ వచ్చాడు. చాలా హార్డ్గా ఏదో మైండ్ బ్లోయింగ్, లేకపోతే మనకేదో సుత్తి కొడుతున్నాడు రా బాబు, ఏదో చంపుతున్నాడు, హీరో వెళ్తున్నాడు, ఓకే వాడిని చంపాలి కాబట్టి చంపేస్తాడు, వచ్చేస్తాడు, ఇది ప్రిడిక్టే అని అనుకోకుండా కాలేజ్ సీన్స్ ఏవైతే ఉంటాయో, అంటే అక్కడ వేణుమాధవ్ని ఉపయోగించుకున్నాడు పర్ఫెక్ట్గా, ఒక కమెడియన్ని ఉపయోగించుకుని తను అంటే గప్పాలు కొడుతుంటాడు అనమాట. మన భాషలో చెప్పాలంటే నేను వాడిని చంపేసా, వీడు నా దోస్తు, అక్కడ పురానా పూల్ వాళ్ళందరూ మన దోస్తులు, అది ఇదని చెప్పే టైం లోపల సింపుల్గా హీరో వెళ్ళి ఒక గన్ చేతికి ఇచ్చి ఇదే గన్ భయ్యా, నేను కాల్చిన గన్ ఇదే అని చెప్పి ఇవ్వటం.
ఇంకా తుక్కుడ అబ్దుల్లా బాయ్ నా కళ్ళ ముందు చంపేశారు. గిట్ల చాయ్ తాగుతున్నావా అంతే బుల్లెట్ చేసి
మరి నువ్వేం చేస్తున్నావు?
చేసి చూపిస్తా.
సరే మరి చెయ్యి.
ఏ నిన్ను కాదరా వాణ్ణి.
అబ్దుల్లాని చంపింది నేనే కదా.
మరీ అంత పిచ్చేదోలా కనబడుతున్నాడా?
నేను చెప్తే నువ్వు ఎలాగో నమ్మోగానే దీంతోనే చంపాను చూడు.
అక్కడ కామెడీ అనేది జనరేట్ అవుతుంది, మామూలుగా హ్యూమరస్గా ఉండదు, అంత కామెడీ జనరేట్ అవుతుంది. అలాగే ఇందాక చెప్పినట్టు ఇంటర్వెల్ బ్యాంగ్, ఇంటర్వెల్ బ్యాంగ్ తర్వాత హీరోయిన్ అండ్ హీరో బావమరదళ్ళు అని తెలియడం ఆడియన్కి, ఆ తర్వాత ఫ్లాష్ బ్యాక్ అనేది రివీల్ అవ్వడం. ఆ ఫ్లాష్ బ్యాక్ రివీల్ అయిన తర్వాత కూడా ఇంకేముంది, రొటీన్ స్టోరీనే కదా, ఇంక ఇక్కడి నుంచి జనరల్గా కామన్గానే ఉంటుంది అని అని నడిపించకుండా దాని లోపల ట్విస్ట్ మీద ట్విస్ట్ ఇస్తూ ఒక పొటెన్షి ఒక పొటెన్సీ క్రియేట్ చేశాడు. అండ్ చాలా థిక్గా తీసాడు అనిపించింది. చాలా స్ట్రాంగ్ ఎలిమెంట్స్ తోటి ఎలా ఎదుర్కొన్నాడు, విలన్ని ఎలా ఎదుర్కొన్నాడు, ఫైనల్గా ఎలా విన్ అయ్యాడు, ఆఖరికి లాస్ట్ ఫ్రేమ్లో కూడా హీరోయిన్ మీద హీరోయిన్ని కాల్చడం, హీరోయిన్ చచ్చిపోతుందేమో అసలు ఏమవుతుంది చూద్దాం, ఏమవుతుంది చూద్దామని సీట్ ఎడ్జ్ వరకు ఆడియన్ ఉండి మరి ఆ సినిమా మొత్తం శుభం కార్డు పడే వరకు చూడటం, అలా నిలబెట్టడం అనేది అతనొక్కడే సినిమాకి the biggest plus point. ఇందులో ఇంతకుముందే చెప్పినట్టు అసలు స్టోరీ రాసిన విధానం కానీ స్క్రీన్ ప్లే కానీ సురేందర్ రెడ్డికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఇక నెక్స్ట్ అలాంటి స్టోరీ ఒక డైరెక్టర్ తీసుకొచ్చాడు, ఆ స్టోరీని విజువలైజేషన్ చేసుకుని, ఎస్ ఒక డైరెక్టర్కి చాలా స్కిల్స్ ఉండొచ్చు, కానీ అది గుర్తించాల్సింది మాత్రం పక్క వాళ్ళే. ఒక ప్రొడ్యూసర్ గుర్తించగలగాలి ఇందులో ఇంత పొటెన్సీ ఉంది, ఎస్ ఇది నేను తీయాలి సినిమా అని చెప్పి. అది చాలా తక్కువ మందికి ఉంటుంది. అది kalyanram గారిలో చాలా ఉంది అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే రీసెంట్గా వచ్చిన బింబిసారా సినిమా కూడా వశిష్ఠ అనే డైరెక్టర్కి నిజంగా లైఫ్ ఇచ్చాడు. అతను విజువలైజ్ చేసుకోగలిగాడు ఆ చెప్పగానే yes this is going to be like this అని చెప్పి. So next second credit goes to Kalyan Ram గారు. అలాగే ఒక్కసారి కమిట్ అయిపోయిన తర్వాత ఎలాంటి వేలు పెట్టకుండా కాలు పెట్టకుండా పూర్తి స్వాతంత్రం అనేది డైరెక్టర్కి రైటర్కి ఇవ్వటం, ఇదొక మంచి ప్లస్ పాయింట్ అయింది సినిమాకి. చాలా క్రమశిక్షణతోటి ఒళ్ళు దగ్గర పెట్టుకుని సినిమా తీశారేమో అనిపిస్తుంది. ఇక సుంది సింధు తులాని యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్. తను చాలా సెలెక్టివ్గా ఉంటుంది. అమ్మాయి సెలెక్షన్లో కూడా డైరెక్టర్ ఒక రెగ్యులర్ మొనాటనస్ సినిమా హీరోయిన్ని కాకుండా, అప్పటికే చాలామంది త్రిష లాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళని పెడితే సినిమాలో ఒక రెగ్యులారిటీ వచ్చేస్తుంది, ఒక కమర్షియల్ కమర్షియాలిటీ వచ్చేస్తుంది. వాళ్ళు ఒక వాళ్ళు హత్య చేశారు లేకపోతే ఒక మర్డర్ చేశారు అని అంటే నమ్మడం కష్టం. అప్పటికే సింధు తులాని మన్మథ లాంటి ఒక ఒక వల్లభ లాంటి మన్మథ లాంటి సినిమాలు కూడా తను కొంచెం నెగిటివ్ షేడ్స్లో చేసింది కాబట్టి తన్ని ఆ రకంగా పోర్ట్రే చేయటము ఎంతైనా చాలా గ్రేట్ అనిపిస్తుంది. అది నిజంగానే న్యాయం చేశాడు డైరెక్టర్ ఈ సినిమాకి అని అనిపిస్తుంది. సో అతనొక్కడేలో చెప్పాలి అంటే అది మ్యూజిక్ పరంగా కావచ్చు, బ్యాక్గ్రౌండ్స్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్సు, అలాగే చాలా డీసెంట్ ప్రజెంటేషన్. ఇందాక చెప్పినట్టు ఒక గిఫ్ట్ని జస్ట్ లైక్ that అలాగా ఇచ్చేయడం కాదు, దాన్ని ఒక మంచి ప్యాకింగ్లో ఆడియన్కి ఇచ్చాడు. కెరియర్లో అంటే kalyanram గారి కెరియర్లో the biggest హిట్గా ఈ సినిమా నిలిచిందనడానికి అయితే కారణం ఈ అన్ని ఎలిమెంట్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like and share and don't forget to subscribe Krunch Entertainment and do watch for more videos like this.